Pawan కళ్యాణ్ చేసేదే నిజంగా అసలు సిసలైన రాజకీయం, అసలు సిసలైన పరిపాలన. ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఎటువంటి స్వార్థపు ఆలోచనలు, ఎటువంటి కుట్రలు, కుయక్తులు పన్నట్లేదు. అక్కడ పెద్ద తరహాగా Chandrababu గారికి గౌరవిస్తున్నారు, కూటమిలో ఉన్నారు కాబట్టి పొత్తు ధర్మాన్ని పాటిస్తున్నారు. ఆయన ఏం ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకోవట్లేదు. ప్రతి దాంట్లో కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం, ముఖ్యమంత్రి గారికి దీని మీద సలహాలు ఇస్తాం, సూచనలు ఇస్తాం, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకుంటాం అంటున్నారు. కాకపోతే ముఖ్యమంత్రి ఆయనే ఫైనల్ కాబట్టి ఆయన అలా అనరు, అనే అవసరం ఉండదు. కానీ మిగిలిన ఏ మంత్రి ఎవరు అనట్లేదు. కాకపోతే అలాగని చెప్పి ఆయన సైలెంట్గా ఉంటున్నారా? ఇప్పుడు చాలామంది డిప్యూటీ సీఎంలను చూసాం గతంలో, మొన్నటి వరకు ఐదుగురు డిప్యూటీ సీఎంలు చూసాం. చాలామందికి ఆ పేరులో గుర్తుండవు ఎవరు డిప్యూటీ సీఎంలు అనేది. వాళ్ళకు కూడా ఇప్పుడు వాళ్ళందరూ అనుకుంటారు ఒక డిప్యూటీ సీఎంగా ఎంత చేయొచ్చా, మేము ఎందుకు చేయలేదు అని ఫీల్ అవుతున్నారేమో మేబీ లో లోపల. ఎందుకు అంటే అక్కడ Jagan గారి ఒక గీత ఉంటుంది, ఆ లైన్ దాటి వెళ్ళలేరు. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, తెలుగుదేశం పార్టీలో కూడా మంత్రులందరూ మిగిలిన వాళ్ళ మంత్రుల పేర్లు ఎందుకు పెద్దగా రావట్లేదు? ఇప్పుడు బీజేపీ నుంచి ఒక ఒక మంత్రి ఉన్నారు, సత్యకుమార్, ఓకే, ఆయన కూడా ఇండివిజువల్గా ఎందుకు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు Pawan కళ్యాణ్ గారు తీసుకున్నట్టు? ఇక్కడ ఇక్కడ మొత్తం ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు. పోనీ వీళ్ళ మంత్రులు మూడు, అదొక నాలుగు నాలుగు మంత్రులు తీసేయండి, మిగిలిన ఇరవై మంది పోనీ Chandrababu గారిని తీసేయండి, మిగిలిన పంతొమ్మిది మంది పోనీ నారా Lokesh గారిని తీసేయండి, మిగిలిన పద్దెనిమిది మంది ఏం చేస్తున్నారు? ఎప్పుడైనా ఏ విషయంలోనే ఈ డెసిషన్ తీసుకున్నారు, ఒక సంచలన నిర్ణయం అని అన్నారా? ఇప్పుడు పార్థసారథి గారి మీద అన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి. ఆయన సమాచార శాఖ మంత్రిగా ఉండి ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకోవచ్చు, కానీ తీసుకున్న దాఖలాలు ఉందా? ఇప్పటికే జర్నలిస్ట్కి ఇచ్చే అక్రిడేషన్స్ విషయంలో మళ్ళీ రెన్యువల్ చేశారు తప్ప యథావిధిగా కొత్తగా అక్రిడేషన్స్ ఇంకా మంజూరు చేయలేకపోయారు. అక్రిడేషన్ సంబంధించి ఇంకా సరైన విధి విధానాలే ఏర్పాటు చేయలేకపోయారు. అప్పటికిప్పటికీ మీడియాలో చాలా డిఫరెన్సెస్ వచ్చినాయి, చాలా తేడాలు వచ్చినాయి. కానీ దానికి సంబంధించి ఏమైనా కొత్తగా నిర్ణయం తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆ నిర్ణయం తీసుకునే అధికారం ఆ మంత్రికి లేదు. ఆ మంత్రి చేతిలో ఉన్నా సరే తీసుకోరు, అది పరిస్థితి. కానీ ఇక్కడ Janasena లో అలా ఉండదు. అదే అదే స్థానంలో Janasena మంత్రి ఉంటే ఈ పాటికి ఒక నిర్ణయం తీసుకుని ఉండేవారు మేబీ Pawan కళ్యాణ్ గారితో ఆలోచించి. ఇక్కడ ఇదే కాకపోతే Pawan కళ్యాణ్ అలా చేయట్లేదు. ఆయనకున్న శాఖలకు సంబంధించి ఆయన చేతిలో ఉన్న అధికారాన్ని ఫుల్ ప్లెడ్జ్డ్గా వినియోగించుకుంటున్నారు. ఆ శాఖల్లో ఆయనే ఫైనల్, ఆయనే సుప్రీం, ఆయనే ఫైనల్ డెసిషన్ తీసుకుంటున్నారు. అలాగని తన శాఖలో వేరే వాళ్ళు వేలు పెడుతున్నా సరే అంగీకరించట్లేదు. మొన్నటి వరకు ఆయన ఫైల్స్ నారా Lokesh గారి దగ్గర ఆగినాయి అని తెలిసి ఆయన ఎందుకు నా ఫైల్స్ వేరే శాఖ మంత్రి చూడాల్సిన అవసరం ఏముందని కూడా అధికారులు ప్రశ్నించారట. ఇలా కొన్ని కొన్ని విషయాలు బయటికి రావట్లేదు. అంటే నీతిగా, నిజాయితీగా, ముక్కుసూటిగా ఆయన పాలన ఆయన చేసుకెళ్ళిపోతున్నారు. ఆయనకిచ్చిన శాఖలకు సంబంధించి సమర్థవంతంగా ఆయన కొన్ని కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఆయన చేసేది అసలు సిసలైన రాజకీయం. దాన్ని యాక్సెప్ట్ చేయగలరా లేదంటే ప్రజలైతే యాక్సెప్ట్ చేస్తారు. కూటమిలో మిగిలిన పార్టీల పరిస్థితి ఏంటనేది చూడాలి.